Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, finally RRB assistant loco pilot CBT 1 stage 1 the result అయితే వచ్చేసింది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అండ్ అలాగే ఫైనల్గా score card లింక్ కూడా యాక్టివేట్ చేసేసారనమాట. ఇండివిజువల్గా మీరు score card అనేది చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం నేను ఆర్ఆర్బి సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాను. వెబ్సైట్ వచ్చేసి చూడండి, rrbsecunderabad.gov.in. ఇక్కడ మీరు లేటెస్ట్ అప్డేట్స్ వద్ద చూసినట్లయితే కనుక ఇక్కడ మీకు కనిపిస్తుంది link to view score card CBT 1 against central number ఇంత. This link will be live up to 18 March. 18వ తారీఖు వరకు ఈ లింక్ అనేది యాక్టివేట్ ఉంటుందన్నమాట. అప్పటి వరకు మీరు చెక్ చేసుకోవచ్చు మీ score card అనేది, ఓకేనా? సో ఓకే గైస్, ఇక్కడ క్లిక్ చేస్తే కనుక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో ఏంటంటే స్టార్టింగ్లో ఎవరైతే మీరు ఇక్కడ చెక్ చేస్తారో ఇక్కడ మీకు ఇలాంటి ఒక వ్యూ అయితే కనిపిస్తుంది. Too many users are connected and I mean ఒకేసారిగా చాలా మంది చెక్ చేస్తూ ఉన్నారు కాబట్టి సో ఇలాంటి ప్రాబ్లం అయితే మీకు ఎదురవ్వచ్చు, ఓకేనా? సో ఇక్కడ కాసేపు తర్వాత I mean నైట్కి కానివ్వండి, ఇలా చెక్ చేస్తే కనుక మెల్లమెల్లగా ఒక్కొక్కరు score card అనేది చూపిస్తూ ఉందన్నమాట. గైస్ చూడండి, ఇక్కడ మీ అందరికీ ఇంకొక score card అయితే నేను చూపిస్తున్నాను. రూపేష్ బ్రదర్ మనకి పంపించారన్నమాట ఈ score card అనేది. ఇక్కడ చూడండి గైస్, నేను ఆల్రెడీ చాలా మందికి చెప్పాను అన్నమాట తక్కువ మార్కులకు కూడా సెలెక్షన్ అవుతూ ఉంటుందని. సో ఓకేనా, సో ఇదన్నమాట. ఇక్కడ total number of questions 75 and అలాగే total number of questions attempt చేశారు 24 క్వశ్చన్స్ అయితే ఇతను అటెంప్ట్ చేసి వచ్చారన్నమాట. ఎంతకి 75 మార్కులకి పేపర్ అయితే కేవలం 24 క్వశ్చన్స్నే ఇతను అటెంప్ట్ చేసి వచ్చారు. అండ్ అలాగే ఇక్కడ number of questions ignored, I mean 0 questions అనమాట. ఎలాంటి క్వశ్చన్స్ కూడా ఇగ్నోర్ చేయలేదు అతను, ప్రతి క్వశ్చన్స్ కూడా చదివి వచ్చారన్నమాట, ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ చేస్తూ చదివి వచ్చారు. అండ్ అలాగే ఇక్కడ number of questions answered correctly 24, టోటల్గా 24 ప్రశ్నలు ఇతను అటెంప్ట్ చేశారు. అతనికి కరెక్ట్గా ఎన్ని వచ్చాయి, 20 మార్కులు వచ్చాయి అన్నమాట. So number of questions incorrect ఎన్ని అయ్యాయి, 4 ప్రశ్నలు అయితే ఇతనివి ఇన్కరెక్ట్ అయిపోయాయి. చూడండి, మరొకసారి మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇతను, ఒక్క నిమిషం చూడండి, ఇక్కడ ఏంటంటే టోటల్గా 24 ప్రశ్నలు అటెంప్ట్ చేశారు. అందులో ఏంటంటే 20 కరెక్ట్ అయ్యాయి, 4 తప్పు అయిపోయాయి అన్నమాట. సో ఈ 4 తప్పు అవడం వల్ల అతనికి చూడండి 1.4 వరకు మార్క్స్ అయితే నెగిటివ్ మైనస్ అయిపోయాయి అన్నమాట. సో టోటల్గా ఇతని స్కోర్ ఎంత వచ్చింది, out of total raw score ఎంత వచ్చింది, 18.66 వచ్చిందన్నమాట. చూడండి గైస్, ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను 18 మార్కులకు కూడా CBT 1 clear అయిపోతుంది అని చెప్పాను అనమాట. జస్ట్ మీకు ప్రూఫ్ చూపించడం కోసమే ఇది వీడియో కూడా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ 18 మార్కులకే సెలక్షన్ కూడా ఇతని అయిందన్నమాట. నార్మలైజేషన్ మార్క్స్ వచ్చేసి ఇతనికి 32 వచ్చింది.
రా స్కోర్ తర్వాత నార్మలైజేషన్ తర్వాత ఇతనికి 32 మార్కులు అయితే వచ్చాయి, మీ ముందునే చూపిస్తున్నాను. అండ్ అలాగే ఇతని పర్సంటేజ్ స్కోర్ వచ్చేసి 68 ఉంది గైస్. చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇతను చేసిన మంచి పని నాకు చాలా బాగా నచ్చింది. అదేంటంటే 75కి కేవలం 24 అటెంప్ట్ చేశాడు, అందులోని 20 పర్ఫెక్ట్గా అక్యూరసీ మెయింటైన్ చేశారు గైస్. ఈ విషయం ఇతనిలో రూపేష్, ఈ విషయం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను చాలాసార్లు మీకు చెప్తూ వస్తూ ఉంటానన్నమాట, అక్యూరసీ మెయింటైన్ చేయండి, అక్యూరసీ మెయింటైన్ చేయండి అని. సో రూపేష్, ఆ అక్యూరసీ మెయింటైన్ చేయడం వల్ల నీకు ఎంత లాభం అయ్యింది ఇక్కడ చూడండి. ఇక్కడ short listed for CBT 2 yes అని ఉందన్నమాట. చూడండి గైస్, ఇలా ఉంటుందన్నమాట accuracy, the power of accuracy. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పే ఉంటాను. అక్యూరసీ మెయింటైన్ చేయండి. మీ పేపర్ హార్డ్గా ఉంటే మీ ద్వారా ఎన్ని ప్రశ్నలు అవుతున్నాయో, మీ సేఫ్ స్కోర్ ఎంత అది తెలుసుకొని ఎన్ని ప్రశ్నలు మీ ద్వారా అవుతున్నాయో అన్ని ప్రశ్నలు మాత్రమే అటెంప్ట్ చేసి వస్తే కనుక ఎంత లాభం ఉంటుందో చూడండి. ఇక్కడ చూడండి ఇతనికి. So Rupesh, heartily congratulations and అలాగే thank you so much, thank you so much, thank you very so much అన్నమాట. ఎందుకంటే నువ్వు నాకు ఈ score card అనేది పంపించడం జరిగింది. సో దానివల్ల చాలామందికి ఒక గైడెన్స్ అయితే వస్తుంది అనమాట. Thank you so much, మరొక్కసారి thank you so much Rupesh.